తొమ్మిది రోజుల పాటుగా నవరంధ్రాలతో కూడినటువంటి ఈ శరీరాన్ని నవవిధ భక్తులతోటి అమ్మవారి యొక్క అర్చన చేసి పదవ రంధ్రాన్ని తెరుచుకొని జీవుడు బ్రహ్మలో ఐక్యమయ్యేటువంటి స్థితి సాధించడమే విజయదశమి అంతరార్థం. అలాంటి అద్భుతమైనటువంటి దీక్షాకాలం నవరాత్రి దీక్షాకాలం. అమ్మవారికి నాలుగు రకాల నవరాత్రులున్నాయి. ఒకటి వసంత నవరాత్రి, రెండు శరత్ నవరాత్రి, మూడు గ్రీష్మ నవరాత్రి, నాలుగు శశిర నవరాత్రి. ఈ నాలుగు రకాల నవరాత్రుల్లో అత్యంత విశేషమైనటువంటి పర్వకాలం నవరాత్రి పర్వకాలం ఈ ఆశ్వయుజ మాసంలో వచ్చినటువంటి శరత్ కాలంలోని నవరాత్రి కాలం. మిగతా మూడు నవరాత్రులు దేనికి సంబంధించినవి అన్నారు? వసంత ఋతువు ప్రారంభ కాలం చైత్రశుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు అమ్మవారి యొక్క నవరాత్రి ఉత్సవాలు ఉన్నాయి.